Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఒక సినిమా కష్టపడి తీసేటప్పుడు ఆ సినిమా పూర్తయి తెర మీద పడే వరకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, కాదు కాదు నోరు దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఒక సినిమా పూర్తవడానికి వెనుక ఎంతోమంది కష్టం ఉంటుంది. అది హిట్ అయి మంచి కలెక్షన్ సాధిస్తే ఎన్నో కుటుంబాలు బ్రతుకుతాయి. కానీ ఆ విషయాన్ని ఈ కాలం మేకర్స్ మర్చిపోతున్నారనే చెప్పాలి. నోరుంది కదా లేదా చేతిలో మైక్ ఉంది కదా అని సంబంధం లేని మాటలు మాట్లాడి సినిమాను రిస్క్లో పెడుతున్నారు. ఇప్పటికే కొన్ని సినిమాలు అలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నాయి, మనకు తెలుసు. ఇక ఇప్పుడు తాజాగా bhairavam సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో డైరెక్టర్ మాట్లాడిన మాటలు ఇప్పుడు bhairavam సినిమాని బాయ్కట్ చేయడానికి దారితీస్తున్నాయి. Bhairavam ప్రీ రిలీజ్ ఈవెంట్లో డైరెక్టర్ విజయ్ కనకమేడల మాట్లాడుతూ ధర్మం కాపాడటానికి ఏడాది క్రితం ఒకరొచ్చారు అంటూ ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. అలాగే మా సినిమాలో కూడా ధర్మాన్ని కాపాడడానికి bhairavam వస్తాడు అంటూ చెప్పారు. ఇక ఇది ఇప్పుడు వివాదాస్పదమైంది. నిజానికి bhairavam సినిమా హిట్ అవ్వడం మంచు మనోజ్తో పాటు నారా రోహిత్ అలాగే బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ముగ్గురు ఫ్లాప్స్లో ఉన్నారు. సో వీళ్ళు ఖచ్చితంగా కంబ్యాక్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నిస్తున్నారు కంబ్యాక్ కోసం. ఇలాంటి టైంలో డైరెక్టర్ ఇలాంటి మాటలు మాట్లాడటంతో ఇప్పుడు BoyCott Bhairavam ట్రెండ్ అవుతోంది. డైరెక్టర్ విజయ్ని టార్గెట్ చేస్తూ ఇప్పుడు విమర్శలు ఊపందుకున్నాయి. సాధారణంగా పవన్ కళ్యాణ్ ఏదైనా ఈవెంట్కి హాజరైనప్పుడు ఆ ఈవెంట్లో ఉన్నవారు సినిమా కంటే రాజకీయాల గురించి మాట్లాడడం మొదలైంది గతంలో. అయితే మొదట రిపబ్లిక్ సినిమా సమయంలో హీరో సాయి ధరమ్ తేజ్ మాట్లాడడంతో అప్పటి నుంచి చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు, మనకు తెలుసు. అయితే ఆ తర్వాత లైలా విషయంలో పృథ్వీరాజ్ మాట్లాడగా ఆ సినిమాపై కూడా భారీ దెబ్బ పడింది. అయితే కంటెంట్ ఉంటే సినిమా విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు, అది నిజం. కానీ టికెట్లే అమ్ముడు కాకపోతే ఏం చేస్తారు? లైలా విషయంలో అదే జరిగింది. లైలా సినిమాలో కంటెంట్ లేనప్పటికీ ఓపెనింగ్ కలెక్షన్స్ అయితే రావాలి కదా, కానీ టికెట్స్ సేల్ అవ్వకపోతే ఏమొస్తాయి? అలాగే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా విషయంలో కొన్ని సన్నివేశాలపైన పెద్ద చర్చ జరిగింది. ముఖ్యంగా ఇండస్ట్రీకి రాజకీయాలను ముడిపెడుతూ సినిమాలు తీసినా లేదంటే సినిమా ఈవెంట్లో రాజకీయాలు మాట్లాడినా పరిస్థితులు ఎలా ఉంటాయో గడిచిన సినిమాలను చూస్తే మనకిట్టే అర్థమైపోతుంది. ఇకనైనా సినిమా ఇండస్ట్రీ మేలుకోకపోతే చాలా కష్టాలు ఎదురయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.